ఓం యజ్ఞే యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమానస్సజంత యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. ఓం రాజాదిరాజాయ ప్రశస్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం శ్రీ రమా సమేత వీర వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. క్షీరాభిషేకం సమర్పయామి. క్షీరాభిషేకానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. తదనంతరం తది అభిషేకం కరిష్యే. ఓం అపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామ నామ వరాననే. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. అతులిత బలధామం స్వర్ణధరామదేహం ధనుజవనకృశానం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణనిధానం వానారాణమధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. గోష్పదీకృతవారాసిం మసకే కృతరాక్షసం రామాయణ మహామాలరత్నం వందే అనిలాత్మజం. దది అభిషేకానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. ఇక్కడ కూడా ఒకసారి గోత్రనామాలు చెప్పుకోండి. ఓం శ్రీరామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. ఉమామహేశ్వరాభ్యో నమః. ఓం వాణీ హిరణ్యగర్భాయ నమో నమః. ఓం సతీ పురందరాభ్యో నమః. ఓం అరుంధతీ వశిష్ఠాభ్యో నమః. ఓం యజ్ఞవాక్యాభ్యో నమః. ఓం మహాదేవాయ నమో నమః. నమో నమః. మధు అభిషేకం సమర్పయామి. మధు అభిషేకానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. తదనంతరం ఉత్తరాభిషేకం కరిష్యే. ఓం రాఘవాయ నమః అనంతగుణగంభీరాయ నమో దశరథాత్మజాయ నమః. ఓం పూర్వాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం సప్తతత్వబోధకాయ నమః. ఓం శ్రీ మహాసాక్షిణే నమః. ఓం సీతాపతే నమః. ఓం రామచంద్రాయ నమః. ఓం శ్రీ లక్ష్మణ ప్రాణదాత్రే నమః. ఓం యథాభిషేకానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. తదనంతరం చక్కెరాభిషేకం కరిష్యే. ఓం లక్ష్మీనారాయణాయ నమః ఉమామహేశ్వరాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. తదనంతరం పంచఫలాభిషేకం కరిష్యే. రఘుపతి రాఘవ
రాజా రామ్, పతిత పావన సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం. ఈశ్వర అల్లా తేరే నామ్, సబ్కో సమ్మతి they భగవాన్. ఈశ్వర అల్లా తేరే నామ్, సబ్కో సమ్మతి they భగవాన్. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం. రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం.
రోజు గురువు గారైనటువంటి బాబా. ఓ మునులారా, పూర్వం ఒకప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువును ఇదే విధముగా కోరగా శ్రీహరి ఆనందించిన విషయమును మీకు తెలుపుతున్నాను, శ్రద్ధగా వినుడు అని ఇట్లు చెప్పుట ప్రారంభించారు. పూర్వం ఒకప్పుడు నారద మహాముని సకల లోకాలు తిరుగుతూ మార్గవశమున భూలోకమునకు వచ్చారు. నారద మహాముని భూలోకమున మానవులు పడుతున్న కష్టాలు చూసి, అయ్యో వీరికి కష్టాలు ఎట్లు తొలగును అని ఆలోచిస్తూ విష్ణులోకమునకు వెళ్ళారు. నారద మహాముని విష్ణులోకంలో చతుర్భుజుడు, నల్లని శరీర ఛాయ గలవాడు, శంఖచక్ర గద పద్మాలు మొదలగు అలంకారాలు గలవాడు శ్రీహరిని చూసి ప్రార్థించారు. మనస్సులో ఊహించుటకు సత్యము గాని, వాక్కుతో వివరించి చెప్పుటకు గాని సత్యము గాని అతీతమైన రూపము గలవాడా, ఆది మధ్యాంతరహితుడా, నిర్గుణుడవై సుగుణాత్ముడైనటువంటి ఆది పురుషుడవై భక్తుల బాధలు తొలగించినట్టు శ్రీమన్నారాయణ, మీకు భక్తితో నమస్కరిస్తున్నాను. శ్రీహరి ఆ స్తోత్రమును విని నారద మహామునితో ఇట్లనెను: ఓ నారదముని, నీవు వచ్చిన కారణమేమి? నీ కోరిక తీర్చేది చెప్పు అన్నారు. నారదుడు శ్రీ మహావిష్ణువుని చూసి, జగద్రక్షక, భూలోకమైన మానవులు చాలా కష్టపడుతున్నారు. వారికి ఆ కష్టాలు ఎలా తొలగును? అందుకు ఏదైనా ఉపాయం తెలిపి అనుగ్రహించండి అని ప్రార్థించాను. అందులకు శ్రీహరి ఈ విధముగా చెప్పుట ప్రారంభించను. నారద మహాముని, నీవు లోకానికి మంచి చేయుటకని మంచి ప్రశ్న వేశావు. అందులకు ఒక వ్రతము కలదు. అదే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము. ఆ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారు భూలోకమున సకల ఐశ్వర్యాలు పొందిన వారై పరమున మోక్షమును పొందేది. అది విని నారదుడు ఇట్లనెను: ఓ దామోదర, ఆ వ్రతము ఆచరించడం వల్ల ఏమి ఫలితం కలుగును? ఆ వ్రతం ఎలా చేయాలి? దానిని కూడా మాకు తెలియజేయండి అని ప్రార్థించాను. అందులో శ్రీహరి ఇలా చెప్పాను: సత్యనారాయణ స్వామి వ్రతం సకల దుఃఖాలను నివారించును, సకల ఐశ్వర్యములు కలుగజేయును, సంతానము కలుగును, సర్వత్ర జయప్రదముగా ఉండును. ఈ వ్రతము వైశాఖ మాసమందు గాని, మాఘ మాసమందు గాని, కార్తీక మాసమందు గాని లేదా ఒక శుభదినమున చేయవచ్చు. కష్టాలు సంభవించినప్పుడు, దరిద్రముతో బాధపడుతున్నప్పుడు ఈ వ్రతము చేయడం చాలా మంచిది. ఏదైనా వివాదం కలిగినప్పుడు ఈ వ్రతము చేసినచో అట్టి వివాదము నుండి మనం బయటపడేదము. నారద మహాముని, ఈ వ్రతము శక్తి గల వారు ప్రతి నెలా చేసుకోవచ్చు, లేదా సంవత్సరానికి ఒకసారైనా చేయవచ్చు. ఎవరి శక్త్యానుసారం వారు చేసుకోవచ్చు. ఈ వ్రతము పౌర్ణమి తిథి యందు గాని, ఏకాదశి నాడు గాని, రవి సంక్రమణ దినమున గాని చేయవచ్చు. సూర్యోదయమునకు పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలు నెరవేర్చుకొని స్నాన సంధ్యానుష్ఠానాలు యథాప్రకారంగా నిర్వర్తించుకొని శుచి అయి నిశ్చల భక్తితో దేవాదిదేవా శ్రీ సత్యనారాయణ ప్రభు, నీ అనుగ్రహం పొందుటకై భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును నేను చేస్తున్నానని మనసులో ధ్యానం చేసుకొని నమస్కారం చేసుకోవాలి. ఆ విధముగా సంకల్పము చేసి మధ్యాహ్న కాలమును కూడా కర్మానుష్ఠానాలు నెరవేర్చుకొని సాయంకాలం మరలా స్నానం చేసి రాత్రి ప్రారంభ కాలమున ఈ వ్రతమును చేయటం మంచిది. పూజాస్థలమును గోమయముతో అలికి శుద్ధి చేసి వరిపిండి మొదలగు రంగులతో ముగ్గులు పెట్టి దానిపై నూతన వస్త్రం పరిచి దానిపై కలశమును వెండితో గాని రాగితో గాని ఇత్తడితో గాని లేదా మట్టితో గాని చేయవచ్చు. లోభత్వము చూపకూడదు. యథాశక్తియు అన్నీ ఆచరించాలి. ఆ కలశం మీద మరలా కొత్త వస్త్రము పట్టాలి. దాని మీద సత్యనారాయణ స్వామి పటమును ఉంచాలి. ముందు విఘ్నేశ్వర పూజ, తరువాత లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, పరమేశ్వరుని, పార్వతిని, సూర్యుడు మొదలగు నవగ్రహాలను, ఇంద్రాది అష్టదిక్పాలకులను ఆదిదేవత ప్రత్యదేవత సహితంగా పూజ చేయాలి. మొదట కలశమున వరుణదేవుని పూజ చేయాలి. విఘ్నేశ్వరుడు మొదలగు ఐదుగురు దేవతలను కలశమున ఉత్తరమున వస్త్రములతో పూజ చేయాలి. తరువాత అష్టదిక్పాలకులను పిదప కలశం మీద పూజ చేయాలి. ఈ వ్రతము చేయవారు బ్రాహ్మణులను బంధువులను పిలిచి చేయవలెను. అరటి పండ్లు, ఆవు పాలు, నెయ్యి, పంచదార, గోధుమ నూకతో ప్రసాదం చేసి స్వామికి నివేదన చేయాలి. ఆ విధంగా నైవేద్యం వెలిగించిన పిమ్మట బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణలిచ్చి కథ శ్రద్ధగా విని బంధుమిత్రులతో భోజనం చేయాలి. స్వామికి ప్రీతిగా నిత్య గీతాధికారులు చేయవచ్చు. ఇది భూలోకమున కలియుగమునందు ఇష్టకామితార్థములను పడేటకు మిక్కిలి సులభమైన మార్గము. అందరూ చెప్పండి, నారాయణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వం ఈ వ్రతము ఆచరించిన వారి కథ చెప్తాను వినండి. పూర్వం కాశీనగరంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మిగిలిన దరిద్రముచే అన్నవస్త్రాలు లేక ఆకలితో బాధపడుతూ ప్రతి ఇల్లు తిరిగేవాడు. భగవానుడు బ్రాహ్మణ ప్రియుడు కావున ఆ బ్రాహ్మణుడు ఆ విధముగా దుర్భరమైన కష్టమును అనుభవించి చూసి తాను కూడా ఒక ముసలి బ్రాహ్మణ వేషమును ధరించి ఆ బీద బ్రాహ్మణునికి ఎదురుగా పోయి, ఓ బ్రాహ్మణుడా, నీవు వేదాలు చదివి ఇలా దరిద్రము అనుభవిస్తూ తిరుగుతున్నావు ఎందులకు అన్నారు. ప్రభు, నేను మిక్కిలి దరిద్రులను, భిక్షాటనచే జీవించుతున్నాను, చాలా కష్టాలు పడుతున్నాను, నా దరిద్రం పోవడానికి ఏదైనా ఉపాయం చెప్పండి అని బ్రాహ్మణుడు అడిగాను. బ్రాహ్మణుడా, శ్రీ సత్యనారాయణ స్వామి వారి అవతారమై ఉన్నారు. కావున ఆ సత్యదేవుని సేవించడంతో నీ కష్టాలు తొలగును. నీవు ఆ వ్రతమును ఆచరింపు అని చెప్పి విధానము కూడా తెలియజేసిన వాడని అది విని బ్రాహ్మణుడు ఆ యొక్క ముసలి బ్రాహ్మణుడు చెప్పిన సత్యవ్రతమును రేపు చేస్తానని మనసులో తలుచుకుని ఆ రాత్రి ఉత్సాహమును నిద్రరాకపోగా ఎలాగో కాలం గడిపి మరుసటి ప్రాతకాలం లేచి నిత్యకృత్యాలు నెరవేర్చుకుని ఈ రోజు తప్పక సత్యవ్రతం చేస్తానని తన మనసులో మరలా సంకల్పించుకొని భిక్షాటనకు బయలుదేరాడు. ఆ దినమున ఆ బ్రాహ్మణులకు చాలా ద్రవ్యము లభించినది. దానితో అతడు బ్రాహ్మణులను బంధువులను పిలిచి భక్తి శ్రద్ధలతో ఆ వ్రతమును చేశాను. ఆ వ్రతం యొక్క ప్రభావం వలన ఆ బ్రాహ్మణునికి సకల దుఃఖాలు తొలగిపోగా సకల సంపదలు పొందినవాడై చాలా సంతోషించను. అది మొదలు బ్రాహ్మణుడు ప్రతి మాసము విడువక సత్యవ్రతమును భక్తి శ్రద్ధలతో చేసేవాడు. ఈ విధముగా ప్రతి మాసము సత్యవ్రతం చేయటం వలన బ్రాహ్మణుడు మహా ఐశ్వర్యవంతుడొకడే కాక సకల పాపాల నుండి ముక్తి పొందినవాడై చివరిగా మోక్షమును పొందెను.
ఈ వ్రతము చేసిన వారు ఆ బ్రాహ్మణుని వలనే సకల కష్టాలను విముక్తిని పొందిన వారై సుఖముగా ఉండేది. ఓ మునులారా, ఆ విధముగా శ్రీహరి నారదునికి చెప్పిన ఈ వ్రతముని మీకు తెలియజేశాను. అంత ఆ మునులు, ఓ మహాత్మా, ఆ బ్రాహ్మణుని వలన ఎవరు ఈ వ్రతం చేశారో అది కూడా మాకు తెలియజేయండి అని అడగగా ఆ మహాముని ఇలా చెప్తున్నారు. ఓ మునులారా, ఆ వ్రతము ఎవరిచే చేయబడినదో చెప్తాను వినండి. ఒకప్పుడు బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం చేస్తూ ఉన్నాడు. బంధువులు సుజనులు వచ్చి ఆనందంతో వ్రతకథ వింటూ ఉన్నారు. ఆ విధముగా ఆ బ్రాహ్మణుడు వ్రతము చేయుచుండగా కట్టలమ్ముని జీవించువాడు ఒకడు వచ్చి కట్టెల కావడి వీధిలో పెట్టి లోపలికి వచ్చి ఆ వ్రతము చూచెను. ఆ కట్టెలమ్ము వాడు మిగిలిన ఆకలి దప్పులతో ఉండి ఆ బ్రాహ్మణుడు చేయుచున్నదంతయు చూచి, మహాత్మా, మీరు చేయుచున్న వ్రతము ఏమిటి? ఈ వ్రతము చేసిన ఏం ఫలితము కలుగును? దయతో ఆ విషయమంతయు సవివరంగా తెలియజేయండి ప్రార్థించెను. పోయి ఇది సత్యవ్రతం. ఈ వ్రతం ఆచరించిన సకల కోరికలు సిద్ధించును, సకల ఐశ్వర్యములు కలుగును. ఆ బ్రాహ్మణుడు ఆ విధంగా చెప్పగా ఆ కట్టలము వాడు మిగిలిన సంతోషించి దాహము తీసుకుని ప్రసాదం తీసుకుని తన ఇంటికి వెళ్ళినాడు. ఆ కట్టలము వాడు సత్యవ్రతం చేయుటకు నిర్ణయించుకుని మరునాడు పుల్లల కావడ భుజమున పెట్టుకుని ఈ దినము ఈ పుల్లలు అమ్మగా వచ్చినటువంటి ధనముతో సత్యవ్రతం చేస్తానని సంకల్పించుకుని కట్టలో వెళ్ళాను. ఆ దినమున అతనికి రెట్టింపు ధనం వచ్చెను. దానితో అతడు మిగిలిన సంతోషం చెంది పూజా ద్రవ్యాలు తీసుకుని బంధుమిత్రులను పిలిచి యథావిధిగా సత్యవ్రతము చేసెను. వారి దాని ప్రభావం వలన అతడు ధనము, పుత్రపుత్రికలు, సుఖములు, సంతోషములు పొందిన వాడై చివరగా మోక్షమును పొందెను. నారాయణ నారాయణ నారాయణ. మూడవ కథ. ఓ మునిశ్రేష్ఠులారా, ఇంకో కథ చెప్తాను వినండి. పూర్వం ముల్కాముకుడను ఒక రాజు కలడు. అతడు ఇంద్రియములను జయించిన వాడు, సత్యవంతుడు. అతడు ప్రతిదినము దేవాలయం పోవచు బ్రాహ్మణులకు విశేష ధనమిచ్చి సంతోషపెట్టేవాడు. అతని భార్య చాలా సౌందర్యవతి, మంచి గుణం కలది. వారు ఒక దినమున భద్రశీలా నదీ తీరమున సత్యవ్రతం చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో సాధువును ఒక వైశ్యుడు అనంతమైన ధనముతో పడవను నింపుకొని వ్యాపారమునకై ఆ మార్గమున పోవచ్చు రాజు చేయుచున్న వ్రతమును చూసి పడవను ఒడ్డునకు పెట్టించి రాజు వద్దకు వెళ్ళి, ఓ రాజా, నీవు చేస్తున్న వ్రతం ఏమిటి, మాకు తెలియజేయండి అన్నాడు. వైశ్యుడు చాలా అలా అడుగగా రాజు ఇలా చెప్పెను, పోయి పుత్రులను పొందుటకై మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తూ ఉన్నామని అది దానిని ఆచరించే విధానం కూడా తెలియజేశాను. అంత ఓ రాజా, నాకు కూడా పిల్లలు లేరు కనుక నేను ఈ వ్రతం చేస్తాను అని చెప్పి బయలుదేరాను. పిదప ఆ వైశ్యుడు తన వ్యాపారం పూర్తి చేసుకుని తిరిగి తన స్వగ్రామం చేరుకున్నాడు. సత్యనారాయణ వ్రతం ప్రభావము తన భార్య అయిన శీలావతికి చెప్పి ఆమె వినుచుండగా సంతానం కలిగినచో సత్యవ్రతాన్ని చేస్తామని ప్రతిజ్ఞ చేసింది. ఒక దినమున లీలావతి ధర్మపరాయణురాలై భర్తతో సుఖించి గర్భవతి అయి 10వ మాసమున ఒక పండంటి బిడ్డను ప్రసవించెను. ఆ వైశ్య దంపతులు తమ కుమార్తెకు కళావతి అని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచుకున్నారు. అప్పుడు లీలావతి భర్తతో, నాదా, మనకు సంతానం కలిగినచో సత్యవ్రతం చేస్తాము ప్రతిజ్ఞ చేస్తున్నాము కదా, మనకు సంతానం కలిగినది కనుక వ్రతము చేయము అని. అందులకు అతడు అమ్మాయి వివాహకాలంలో వ్రతం చేస్తాములే అని ఆమెను సమాధానపరిచి వ్యాపారమునకై పట్టణమునకు వెళ్ళాను. తర్వాత కొంతకాలంలో కళావతి యుక్త వయస్సు వచ్చుట చూచి ఒక దూతను పిలిచి, నీవు పోయి అమ్మాయికి తగిన వరుని వెతికి తీసుకురా అన్నారు. ఆ సాధువు అను వైశ్యుడు అలా చెప్పగా ఆ దూత తోడనే కాంచనవరమునకు పోయి యోగ్యుడైన ఒక వైశ్య కుమారుని చూసి తీసుకుని వచ్చెను. అతడు అన్ని విధములుగా తన కుమార్తెకు తగినవాడుగా ఉండుటచే సాధువు వైశ్య కుమారునికి తన కుమార్తె అయిన కళావతినిచ్చి మహావైభవముగా వివాహం చేసెను. ఆ ఆనందములో ఉండి ఆ వైశ్యుడు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము విషయం మర్చిపోయాను. అందులకు సత్యనారాయణ స్వామికి ఆ వైశ్యునిపై కోపం వచ్చెను. అప్పుడు ఆ వ్యాపారం నిపుణుడైన ఆ వైశ్యుడు అల్లునితో కూడా వ్యాపారం నిమిత్తం బయలుదేరి సముద్ర తీరమున గల రత్నసారపురమునకు పోయాను. ఆ రత్నసారపురమును చంద్రకేతు మహారాజు పరిపాలించేవాడు. సాధువు తన వ్రతము చేయకుండా చూసి శ్రీ సత్యనారాయణ స్వామి కోపించిన వాడై అతనిని శపించెను. వీరికి దారుణమైన కఠిన దుఃఖాలు కలుగుగాక అని. ఆ రాత్రి దొంగలు రాజుగారి ధనాగారం నుండి కొంత ధనమును దొంగలించి ఆ వర్తకులున్న చోటుకు వచ్చారు. రాజభటులు ఆ దొంగలను పట్టుకొనుటకు నలుమూలలా వెతుకుతూ తమ దగ్గరకు వచ్చుచుండుట చూచి ఆ దొంగలు ఆ ధనమును ఆ వర్తకుల చెంత వదిలి పారిపోయి రాజ దంపతులు ధనము అక్కడ ఉండుట చూచి ఆ వైశ్యులే దొంగలను నిర్ణయించి వారిని కట్టి రాజు కడకు తీసుకుని వచ్చిరి. భటులు రాజును చూసి, ప్రభు, ధనంతో కూడా దొంగలను పట్టి తీసుకుని వచ్చాము, విచారించి తగిన శిక్ష వేయండి అని వివరించెను. రాజు ఏమీ విచారింపకనే వీరిని తీసుకుని పోయి కారాగృహంలో బంధించండి అని చెప్పాను. భటులు వైశ్యులకు తీసుకుని పోయి కారాగృహమున బంధించారు. ఎంత ప్రార్థించినా వారి మాట వినేవారు లేరు. ఇంకనూ ఆ చంద్రకేతు మహారాజు ఆ వైశ్యుల పడవయందున ధనమంతయు తన ఆధీనం చేసుకొనెను. మరియు స్వామి యొక్క శాపం వలన ఆ వైశ్యుని భార్యయు కుమార్తెయు అనేక కష్టాలు పాలయ్యారు. వారి గృహమందున ధనమంతయు దొంగలు దొంగలించుకుని పోయిరి. మరియు లీలావతికి రోగము వచ్చెను. మనోవిచారం అధికమాయెను. తినుటకు తిండి అయినను లేక ఇంటి ఇంటికి తిరిగి భిక్షమెత్తుకొని బ్రతికేది. కళావతి అన్నము లేక తిరిగేది. ఆమె ఒక దినమున ఆకలిగా ఉండి ఒక బ్రాహ్మణుని ఇల్లు చేరెను. ఆ ధనము బ్రాహ్మణుని ఇంట ఆ రోజు సత్యవ్రతము జరుగుచుండుట చూచి కళావతి ఆ వ్రతం పూర్తి అగునంత వరకు అక్కడే ఉండి ఆ వ్రతమును చూచి స్వామిని ప్రార్థించెను. కళావతి ప్రసాదం కూడా తీసుకుని రాత్రికి ఇల్లు ఆలస్యముగా చేరుకొనెను. అమ్మాయి, ఇంత రాత్రి వరకు ఎక్కడ ఉన్నావమ్మా అని తల్లి అడుగగా, అమ్మ, ఒక బ్రాహ్మణుని ఇంట సత్యవ్రతం జరుగుతుండుట చూచి ఆ వ్రతము పూర్తి అయ్యే వరకు అక్కడే ఉండి కథ విని ప్రసాదం తీసుకుని వచ్చానమ్మా. అది విని లీలావతి తాను కూడా ఆ వ్రతము చేయాలని సంకల్పించుకుని మరుసటి దినమున దైవభక్తితో వ్రతము చేసి, ప్రభు, నా అపరాధములు క్షమించి నా భర్తయు అల్లుడును సుఖముగా ఇల్లు చేరినట్లుగా చేయు తండ్రి అని ప్రార్థించెను.
లీలావతి సత్యవ్రతము చేయుట వలన స్వామి సంతోషం చెంది ఆ రాత్రి చంద్రకేతు మహారాజుకు స్వప్నమున కనిపించి కారాగృహమున అన్యాయముగా బంధింపబడి ఉన్న వైశ్యులను ప్రాతకాలమునందే విడిచిపెట్టుము, వారి ధనమంతయు ఇచ్చివేయుము, లేనిచో నీవు సర్వనాశనమయ్యదు అని చెప్పి మాయమాయ. మరునాడు సూర్యోదయమైన వెంటనే రాజు మంత్రి పురోహితులను పిలిపించి సభ చేసి రాత్రి తనకు వచ్చిన కలను సభలోని వారందరికీ చెప్పి ఆ వైశ్యులను వెంటనే బంధ విముక్తులను చేసి తీసుకుని రమ్మని ఆజ్ఞాపించారు. భటులు వెంటనే వెళ్ళి వారిని చెర నుండి బయటకు తీసుకుని వచ్చి రాజు వద్దకు. అప్పుడు రాజు వైశ్యులను చూసి, పోయి దైవ ప్రాతకూల్యం వలన మీకు దుఃఖము కలిగెను, ఇక మీకు భయము లేదు, మిమ్మలను విడిచిపెట్టుచున్నాను అని చెప్పి రాజు వారికి చిరాధికములు చేయించి కట్టుకొనుటకు నూతన వస్త్రాలు ఇచ్చి సంతోషపరచెను. ఇంకను రాజుగారు అనేక విధముగా వారిని గౌరవించి తాను స్వాధీనము చేసుకున్న ఆ దానికంటే రెట్టింపు ధనం ఇచ్చి పంపివేశాను. ఆ రాజు వారిని ఆదరముతో ఇక సుఖముగా మీరు ఇంటికి పోవచ్చు అని చెప్పాను. వైశ్యులు రాజునకు నమస్కరించి అనేక విధముల కొనియాడి తమ దారిన వారు పోయి. నారాయణ నారాయణ నారాయణ. గోవిందా బ్రాహ్మణులకు అనేక దానములు చేయుచు తమ నగరమునకు పోవుటకై బయలుదేరి వారు సముద్రమున ఆ విధంగా కొంత దూరం ప్రయాణం చేసిరి. ఆ సమయంలో సత్యనారాయణ స్వామి సన్యాస రూపం ధరించి ఆ వైశ్యుల వద్దకు వచ్చి, మీ పడవ యందున్న సామాన్లు ఏమిటి అని అడిగాను. ఆ మాటలు విని వైశ్యులు ధనగర్వంతో ఉన్నవారు కావున ప్రయాసంగా నవ్వుతూ, ఓ సన్యాసి, మా పడవలో ఏముంటే నీకెందుకయ్యా? మా ధనము దొంగిలించుటకు ఆలోచిస్తున్నావా? పడవలో ఆకులు అలములు తప్ప మరేమీ లేదు అని చెప్పి ఆ సన్యాసి అది విని అట్లే అగుగాక అనెను. ఆ విధముగా చెప్పి ఆ సన్యాసి అక్కడి నుండి వెడలిపోయి కొంచెం దూరము ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు. పిదప ఆ వైశ్యులు నిత్యకృత్యాలు నెరవేర్చుకుని పడవలోనికి చూసి తెల్లబోయి ఆ వైశ్యులు తన పడవలో ధనము ఉన్న సంచులకు బదులుగా ఆకులు అలములు ఉండుట చూసి మూర్ఛిల్లి కొంతసేపటికి తెలివి తెచ్చుకొని విలపించసాగిరి. అప్పుడు అల్లుడు మామను చూసి, ఏడ్చడం వలన ప్రయోజనం లేదు మామ, ఆ సన్యాసి శపించెను కనుక ఇట్లయినది. ఇక ఏమి చేసినా ఆ సన్యాసే చేయాలి, ఆయనను ప్రార్థించడం మంచిది, అలా చేసినా మన ధనం మనకు లభించునని చెప్పాను. ఆ వైశ్యుడు అల్లుని మాటలు విని పరుగున ఆ సన్యాసి వద్దకు పోయి సాష్టాంగ నమస్కారం చేసి, మహాత్మా, అజ్ఞానుడును అవివేకినై మీతో పరిహాసంగా మాట్లాడితిని, నా అపరాధము క్షమించి నన్ను రక్షింపుము అని అనేక విధములా ప్రార్థించెను. అప్పుడు ఆ సన్యాసి వైశ్యుని చూసి, పోయి సత్యనారాయణ స్వామి వ్రతము చేయదని చెప్పి ఆ వ్రతము చేయకపోవడం వలనే నీకు బాధలు కలిగినదని చెప్పాను. ఆ వైశ్యుడు ఆ సన్యాసం చూసి, ప్రభు, ఈ లోకమంతా నీ మాయ వలన నిండి ఉన్నది. బ్రహ్మాది దేవతలు కూడా నిన్ను గ్రహించలేరు. ఇక మేమెంత వారం? మాపై కరుణ చూపి మా ధనము మాకు లభించినట్లు చేసి మమ్మల్ని రక్షింపు తండ్రి అని ప్రార్థించాను. అందులో సంతోషం చెందిన స్వామి మరలా పడవలో వర్తకుని ధనమంతా ఉండినట్లు వరమిచ్చి మాయమాయను. తర్వాత వైశ్యుడు పడవనెక్కి చూడగా తన ధనమంతా యథాప్రకారంగా ఎక్కడికక్కడ ఉండెను. సత్యనారాయణ స్వామి అనుగ్రహం వలన తన ధనము లభించినందుకు సంతోషించి నగరమునకు పోవుటకు బయలుదేరాడు. తరువాత వైశ్యుడు, అల్లుడా, అదే మన రత్నదానపురం అని చెప్పి తమ రాక భార్యాపుత్రులకు తెలిపి రమ్మని దూతను పంపాను. ఆ దూత నగరమునకు పోయి లీలావతిని చూసి, అమ్మ, మీ భర్తయు అల్లుడు వచ్చి ఉన్నారు, పడవ ఇప్పుడే రేవు చేరింది అని చెప్పాను. లీలావతి ఆ దూత మాటలు విని చాలా ఆనందించి, అమ్మాయి, సత్యవ్రతాన్ని త్వరగా ముగించిరా, నేను పడవ దగ్గరకు పోతున్నానని కుమార్తెను తొందర చేసింది. కానీ ఆ తొందరలో స్వామి ప్రసాదం పుచ్చుకోవడం మర్చిపోయినది. అందువల్ల స్వామికి కోపం వచ్చి ధనము అల్లునితో సహా రేవులో ఉన్న పడవను ముంచివేశాను. తీరమందున్న వారు అది చూసి ఆశ్చర్యపోయి వైశ్యుని భార్య కుమార్తె మిగిలిన దుఃఖించుతుండగా తల్లి తన కుమార్తెను చూసి విలపిస్తూ, అల్లుడా, చూస్తుండగానే నావతో కూడా మునిగిపోతుంది కదా, ఇది అంతయు ఆ సత్యనారాయణ స్వామి మహాత్మ్యమని తలుచుకొనుచు కుమార్తెను కౌగలించుకుని విలపింపసాగాను. కళావతి తన భర్త చనిపోవడం చూసి అతని పాదములు తీసుకుని వాటితో సాగమనం చేయకు సిద్ధపడను. వైశ్యుడు అది చూసి దుఃఖిస్తూ ఇది అంతా సత్యనారాయణ స్వామి మహాత్మ్యమే కానీ వేరు కాదని నిర్ణయించుకుని అందరినీ పిలిచి తన అభిప్రాయం చెప్పి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి వేడుకొనను. అంత సత్యనారాయణ స్వామి వైశ్యుని కరుణ వహించి, వైశ్యుడా, నీ కుమార్తె ప్రసాదం భుజింపకుండగానే భర్తను చూచుటకు వచ్చినది. ఆమె వెంటనే ఇంటికి పోయి ప్రసాదం తీసుకుని వచ్చినచో అంతయు శుభమగును అని పలికెను. ఈ విధముగా ఆకాశం నుండి వెలువడిన మాటలు విని కళావతి వెంటనే ఇంటికి పోయి స్వామి ప్రసాదం స్వీకరించి వచ్చెను. ఆమె తిరిగి సముద్ర తీరంలోకి వచ్చేసరికి ఆమె భర్త నావతో కూడా పైకి లేచి ఉండెను. అది చూసి అందరూ చాలా ఆనందించింది. అప్పుడు కళావతి తండ్రితో చూసి, తండ్రి, ఇక ఆలస్యమైన చేయదు, ఇంటికి పోవదుము రమ్ము అనెను. అప్పుడు ఆ వైశ్యుడు బంధుమిత్రులతో కలిసి అక్కడనే సత్యవ్రతాన్ని ఆచరించి ఇమ్మడి సుఖంగా ఇల్లు చేరుకున్నాను. తరువాత ఆ వైశ్యుడు బ్రతికున్నంత కాలము పౌర్ణమి తిథి ఎందును రవి సంక్రమణందును శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము చేసి చివరగా మోక్షమును పొందిన వాడాయను. నారాయణ నారాయణ నారాయణ. చివరి కథమా సూత మహాముని మరలా ఇట్లు ప్రారంభించడం. ఓ మునీంద్రులారా, ఇంకొక కథ చెప్తాను వినండి. పూర్వం తుంగధ్వజుడు అను రాజు ప్రజలను వెళ్ళిపోయాడు. తరువాత గొల్లలు ప్రసాదం తెచ్చి రాజు ముందర ఇచ్చి మరలా పూజా స్థలంలోకి వెళ్ళారు. భక్తితో ప్రసాదమును భుజించమన్నారు. రాజు ప్రసాదం భుజింపగానే నగరమునకు వెళ్ళిపోయాడు. అందులో సత్యనారాయణ స్వామి రాజుపై ఆగ్రహం వచ్చెను. అందుచేత ఆ రాజు యొక్క నూరుగురు కుమారులు చనిపోయి సర్వ సంపదలు హరించుకొని పోయాను. క్రమముగా దరిద్రము సంభవించెను. తరువాత అనేక కష్టములు సంప్రాప్తమైన. అది అంతయు చూసి రాజు తనతో తాను ఇట్లా తలపోసెను. ఆహా, గొల్లలు ఇచ్చినారని నీచముగా భావించి స్వామి ప్రసాదమును భక్షింపక వచ్చాను. అందుచే సత్యదేవునకు నాపై ఆగ్రహం కలిగినది, నాకు ఈ స్థితి కలిగినది అని ఆలోచించుకొని ఆ గొల్లల చెంతకు పోయి భక్తి శ్రద్ధలతో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసెను. ఆ రాజు మరలా ధనవంతుడై సకల కష్టముల నుండి విముక్తి పొందిన వాడై పుత్రవంతుడై బ్రతికున్నంత కాలం సకల సుఖములు అనుభవించి స్వర్గమును పొందెను. మహాశక్తివంతమైన ఈ సత్యవ్రతాన్ని ఎవరు భక్తి శ్రద్ధలతో చేస్తారో, ఎవరు ఈ కథలు భక్తితో వింటారో వారు ధనవంతులగుదురు, బంధనము పొందిన వారు విముక్తిని పొందుదురు, భయగ్రస్తులకు భయము తొలగును, సకల అభీష్టములను పొందిన వాడై అంత్యము స్వర్గలోక ప్రాప్తి పొందెదరు. కనుక సత్యనారాయణ వ్రతము చేయవలసిన అవశ్యమును, వ్రత విధానమును, ఆ వ్రతము యొక్క మహాత్మ్యమును, అందువలన లభించు ఫలితమును వివరించి తిని. కలియుగమున సత్యనారాయణ స్వామి వ్రతము ప్రత్యక్ష ఫలప్రదమైనది. కలియుగమున సత్యనారాయణ స్వామిని కొందరు సత్యేశ్వరుడని, కొందరు సత్యనారాయణుడని, కొందరు సత్యదేవుడని పిలిచెదరు. సనాతనుడైన హరి కలియుగమున అనేక అవతారాలు రూపాలు పొంది భక్తులతో కాపాడుతూ వారి కోరికలు తీరుస్తూ ఉన్నారు. శక్తి లేకున్నచో ఎవరైనా ఈ వ్రతము చేస్తూ ఉండగా వినిన చూసిన మీ సత్యదేవుని అనుగ్రహం వలన సకల కష్టాలు తొలగిపోవును, సకల సంపదలు. నారాయణ నారాయణ. మంగళం కోసలేంద్రాయ మహనీయగుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే. వైకుంఠవాస రమణ గోవింద, వెంకటరమణ గోవింద, భక్తవృందవనాథ రక్షక గోవింద గోవింద.